దేవుని మాట యెషయా గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం. సీయోను నివాసి ఉత్సాహ ధ్వని బిగ్గరగా చేయము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. సీయోను వాసులుగా చేసుకున్న కారణాన్ని బట్టి ఆయన నిన్ను సీయోను నివాసి అని పిలుస్తున్నాడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఉత్సాహ ధ్వని బిగ్గరగా చేయమని దేవుడు చెప్తున్నాడు. దేనికి ఉత్సాహ ధ్వని చేయాలి? ఆయన ఈ లోకంలో మనల్ని రక్షించాడు. ఆయన యొక్క ప్రేమగల హస్తాలు మనల్ని తాకాయి. అంత మాత్రమే కాకుండా ఆయన విడుదల కలుగు చేశాడు. పాపం నుంచి, శాపం నుంచి విడుదల కలుగు చేశాడు. ఇప్పటి వరకు మన జీవితంలో ఎన్నెన్నో కార్యాలు చేసుకుంటూ వచ్చాడు. చేయలేదా? చేశాడు. ఎన్ని అంటే లెక్క ఉందా? లెక్క లేదు వాటికి. ఎన్నెన్నో కార్యాలు చేశాడు. చేయలేదు అనుకోవడం పొరపాటు. చాలా కార్యాలు చేశాడు, చేస్తున్నాడు, చేసే దేవుడు. సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయము. ముఖ్యంగా ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి మనం ఏం చేయాలి? ఉత్సాహధ్వని చేయాలి, బిగ్గరగా చేయాలి. నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. నీ మధ్య ఎవరున్నారు? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఎవరు? అబ్రాహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు, మన పితరుల దేవుడు, ఎంతో పరిశుద్ధమైన దేవుడు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మన మధ్యలో ఉన్నాడు, మనతో ఉంటున్నాడు, మన కుటుంబంలో ఉంటున్నాడు, మన అవసరాలు తీరుస్తున్నాడు, మనం చూస్తున్నాడు, పోషిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త మనకు దేవుడై ఉన్నాడు. ఆ యొక్క పరిశుద్ధ దేవుడిని మనం ఏం చేయాలి? ఘనపరచాలి. ఘనుడై ఉన్నాడు ఆయన. ఆయన ఎంతో ఘనుడు. సీయోను వాసులారా, సకల వాగ్దానములు మనవాయెను, సాగిలపడి ఆరాధించెదము సీయోను వాసులారా. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, సీయోను వాసులుగా చేసుకున్న కారణాన్ని బట్టి ఆయన ఇచ్చిన వాగ్దానాలు, ఆశీర్వాదకరమైన వాగ్దానాలు మన సొంతమయ్యాయి. మనము అవి వాటిని పొందాలి అంటే అవి మన సొంతమయ్యాయి. మనం వాటిని పొందుకోవాలంటే ఏం చేయాలి? ఆయన యొక్క నీడలో, ఆయన యొక్క ఆయన యొక్క ప్రేమ గల హస్తాల్లో మనం ఎప్పుడూ ఉండాలి. అంతేగాని ఆయన నుంచి మనం దూరం అవ్వకూడదు. ఆయనకు సమీపంగా ఉండాలి. ఆయన ఆరాధించాలి, పూజించాలి, కీర్తించాలి, ఘనపరచాలి. ఘనుడైన దేవుణ్ణి మనం ఘనపరిస్తే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఉత్సాహ ధ్వని బిగ్గరగా చేయమని చెప్తున్నావయ్యా తండ్రి, నీకెన్నో వందనాలు. అవును తండ్రి, ఇప్పటి వరకు మా జీవితంలో ఎన్నో చేసావయ్యా, చేయబోతున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. ఉత్సాహ ధ్వని చేయలాగున వారిని ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మా మధ్య ఉన్న దేవుడు గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన, ఘనుడైన దేవుడు అయ్యా, నువ్వు మాకు దొరికావయ్యా తండ్రి. తండ్రి నాయన, నువ్వు చేస్తున్న సకల కార్యాలను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.